Ajay Devgn Rajkumar Gupta combination లో వచ్చిన రైడ్ రెండు పార్ట్స్ ఊహించని విజయాలను సాధించాయి. IT officer గా అజయ్ దేవగన్ అద్భుతమైన నటన ప్రేక్షకులని కట్టిపడేసింది. ఇప్పుడు రైడ్ 3 రాబోతోందంటూ మేకర్స్ అఫీషియల్ గా అనౌన్స్ చేశారు.
బాలీవుడ్లో రైడ్ ఫ్రాంచైజీ సూపర్ హిట్గా నిలిచింది. అజయ్ దేవగన్ హీరోగా రాజ్ కుమార్ గుప్తా డైరెక్షన్లో మొదలైన ఈ ఫ్రాంచైజీ కమర్షియల్గా చాలా కలిసొచ్చింది. ఇప్పటివరకు రిలీజ్ అయిన రెండు భాగాలు ఊహించని హిట్ను అందుకున్నాయి. క్రైమ్ థ్రిల్లర్ కథాంశంతో తెరకెక్కిన ఈ సినిమాలో ఆడియన్స్ను ఎంతగానో ఎంగేజ్ చేశాయి. ముఖ్యంగా Ajay Devgn settled performance, Raj Kumar Gupta making సినిమాను నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్లాయి. రైడ్ 2 కూడా ఈ ఏడాదే మే నెలలో రిలీజ్ అయి మంచి రిజల్ట్ను అందుకుంది. రైడ్ 2 రిలీజ్ అయినప్పటి నుంచి రైడ్ 3 ఎప్పుడంటూ సోషల్ మీడియాలో అభిమానులు అడుగుతూనే ఉన్నారు. అయితే ఇన్నాళ్ళు మేకర్స్ ఎలాంటి రిప్లై ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఏకంగా స్క్రిప్ట్ సిద్ధం చేస్తున్నామని అధికారికంగా ప్రకటించి సర్ప్రైజ్ చేశారు. పార్ట్ 3ని కూడా ఎలాంటి మార్పులు లేకుండా దాదాపు పాత టీంతోనే ముందుకు వెళుతున్నారు. హీరోగా అజయ్ దేవగన్, డైరెక్టర్గా రాజ్ కుమార్ గుప్తా కొనసాగుతున్నారు. బలమైన కథ, కథనాలతో రాజ్ కుమార్ గుప్తా సిద్ధమవుతున్నారని ఫిల్మ్ సర్కిల్స్ ద్వారా తెలిసింది. అజయ్ దేవగన్ ఎప్పటిలాగే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ రోల్లోనే కనిపించనున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు వేగంగా జరుగుతున్నాయి. అయితే ఈ ప్రాజెక్టులో హీరోయిన్గా ఎవరు ఎంపికవుతారన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. రైడ్ మొదటి భాగంలో అజయ్కు జోడీగా ఇలియానా నటించగా ఆ కాంబినేషన్ తెరపై చాలా బ్యూటిఫుల్గా హైలైట్ అయింది. ఇక రెండో భాగంలో వాణి కపూర్ నటించింది. ఈ నేపథ్యంలో పార్ట్ 3లో భాగమయ్యే నాయికపై ఉత్కంఠ నెలకొంది. ఈ ఫ్రాంచైజీలో రితేష్ దేశ్ముఖ్, సౌరభ్ శుక్లా, సానంద్ వర్మ వంటి నటులు కీలక పాత్ర పోషిస్తున్నారు. మరి మూడో భాగంలో వారిని కొనసాగిస్తారా లేదా అన్నది తెలియాల్సి ఉంది. అలాగే రెండు భాగాలకు అమిత్ త్రివేది మ్యూజిక్ అందించారు. మూడో భాగానికి కూడా ఆయనే తీసుకునే ఛాన్స్ ఉంది. అజయ్ దేవగన్ ప్రస్తుతం చేస్తున్న ధమాల్ 4, రేంజర్ సినిమాలు వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు రానున్నాయి.